Hi friends, welcome to syed farms అండి. ఈ వీడియో మనకు కడప జిల్లా మైదుకూరు టౌన్ నుండి శేఖర్ గారు పంపించారండి. వాటి వివరాలు వెళితే మంచి లైనేజ్ గల ప్యారెట్ బీక్ లాంగ్ టైల్ సంబంధించిన ఒక పుంజు అయితే అమ్మకానికి వచ్చిందండి. పుంజు వివరాలు వెళితే parrot beak long temper tail సంబంధించిన పుంజు అండి. ఇది మంచి కడ్డీలు సోగల పుంజు, రంగు పశ్చిమ గల పింగాలి, ఎత్తు ఇరవై ఐదు, బరువు మూడు కేజీలు, వయసు ఒక సంవత్సరం, ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. ఇదైతే ఖచ్చితమైన ధర కాదండి, కొద్దిపాటి తగ్గింపు అయితే ఉంటుంది. ఇక రవాణా విషయానికి వస్తే అన్నగారు అరవై డెబ్బై కిలోమీటర్ల వరకు రవాణా అయితే చేయగలను అని చెప్పారండి. అంత మించి అయితే రవాణా చేయలేను అని చెప్పారు. మీలో ఎవరైనా ఖచ్చితంగా తీసుకోవాలి అనుకున్నట్లయితే అన్నగారి నంబర్ డిస్క్రిప్షన్ ఇస్తానండి, వారికి కాల్ చేసి మాట్లాడారు ఫ్రెండ్స్. మంచి కడ్డీలు సోగల గల పుంజు అండి, మంచి పుంజు, మంచి రంగు గల పుంజు. ముక్కు కూడా చూడండి, మంచి బుడ్డ ముక్కు గల పుంజు అండి.
ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడొచ్చు.